హాయ్ అండి, welcome back to my channel మన యూట్యూబ్ వంటిల్లు. నేను మీ శిరీష. ఈరోజు వీడియోలో రెండు నిమిషాలలో అయిపోయే ఎగ్ ఫ్రై ఒకటి చేసి చూపిస్తానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత నేను మూడు గుడ్లు పగలగొట్టి తీసుకున్నానండి. ఆ మిశ్రమం వేసేయాలి. అందులోనే కొంచెం కరివేపాకు కూడా వేయాలి. వంట చేయడానికి టైం తక్కువగా ఉన్నప్పుడు ఇలాంటి ఫ్రై చేసుకోవచ్చండి. దీనిని చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అలాగే దేనిలోకైనా సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. ఒక నిమిషం వేగనిచ్చి మొత్తం గరిటతో కలిపేసుకోవాలండి. చిన్న చిన్న ముక్కలుగా అయిపోయేలాగా బాగా కలుపుకోవాలి. ఇందులో కరివేపాకు వేయడం వల్ల టేస్ట్ ఇంకా బాగుంటుందండి. బాగా వేగి ఆయిల్ పైకి కనబడుతుంది కదా, ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒక స్పూన్ కారం, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇది మొత్తం కలిసేలాగా మొత్తం కలుపుతూ వేయించాలండి. ఇందులోనే కొంచెం కొత్తిమీర కూడా వేసి బాగా వేపాలి. లాస్ట్లో కొంచెం మసాలా పౌడర్ వేసుకొని కలుపుకొని దించేయాలండి. చాలా సింపుల్ కదండి ఎగ్ ఫ్రై తయారు చేయడం. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మన యూట్యూబ్ వంటిల్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.